Hi friends, welcome to our channel. ఇక చెర్రీ అయితే పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు కదా, అదిరిపోయే ప్లాన్ చేసి, ఒరే చెర్రీ ఇలా డల్గా ఉండొద్దురా, నువ్వు పెళ్లి కొడుకువి అంటే ఎలా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది కదా. ఇక చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు, నేను సంతోషంగా ఉండటానికి అక్కడ నిజంగా నేను భూమిని పెళ్లి చేసుకోవాలి కదా, ఈ పెళ్లి పేరుతోటి శరత్చంద్ర మావయ్యకు అపూర్వకు తగిన గుణపాఠం చేయటానికి ఈరోజు నేను పెళ్లి కొడుకుగా కూర్చున్నాను అని చెప్పేసి మన చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి భూమిని కూడా రెడీ చేసిన తర్వాత నక్షత్ర, మా అక్క కుందనపు బొమ్మలాగా ఉంది, నా దిష్టే తగిలేటట్టుంది భూమి నీకు అని అనగానే, చూడు నక్షత్ర నాకు కోపం తెప్పించొద్దు, మర్యాదగా ఈ గదిలో నుంచి వెళ్ళు అని చెప్పేసి అనగానే, అయ్యో భూమి, ఇప్పుడు నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసుకోకుండా నేను గదిలో నుంచి ఎలా వెళ్తాను? అయినా అవతల పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మంటారు, చెర్రీ బావ నీ మెడలో తాళి కట్టేస్తాడు, ఆ తర్వాత నువ్వు ఎంతగానో ప్రేమించావే గగన్ బావ, గగన్ బావని పెళ్లి చేసుకొని శారద ఆంటీకి కోడల్ని అయ్యేది నేనే, నాతోనే ఛాలెంజ్లు చేసావు కదా, చూసావా చివరాఖరికి నేనే గెలవబోతున్నాను, నువ్వు ఎంత చేసినా గగన్ బావని పెళ్లి చేసుకోబోయేది నేనే అని చెప్పేసి అనగానే, చూడు స్వచ్ఛమైన ప్రేమకు ఎవరు కూడా హద్దులు వేయలేరు, నిజమైన ప్రేమ తప్పకుండా గెలుస్తుంది అని చెప్పేసేసి అనగానే, ఇంకా పగటి కలలు కంటున్నావా భూమి, నిన్ను చూస్తుంటుంటే పాపం జాలేస్తుంది అని అనగానే, చెప్తున్నాను కదా నిజమైన ప్రేమకు పంచభూతాలు కూడా ఇక సహాయం చేస్తాయి అని చెప్పేసి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతేలే, ఇటువంటి కొటేషన్స్ ఇటువంటి డైలాగులు చెప్పడం కన్నా ఈ సిచ్యువేషన్లో నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పేసి నక్షత్ర బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక భూమి, చెర్రీ ఏదో ప్లాన్ అన్నాడు, ఆ ప్లాన్ ఏంటో నాకు చెప్పటం లేదు, కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. చెర్రీ వేసిన ప్లాన్ ఒకటి ఆల్రెడీ బెడిసి కొట్టింది, ఇప్పుడు ఏం చేయబోతున్నాడు చెర్రీ అని అనుకుంటూ ఉండగా పెళ్లి కూతుర్ని తీసుకుని రండమ్మా అని అనగానే ఇక అపూర్వ ఒక పక్క, మీరా ఒక పక్క ఇక మన భూమిని అయితే తీసుకుని వస్తూ ఉంటారు. పెళ్లి కూతురు చేత పూజ కూడా జరిపిస్తూ ఉంటారు, గౌరీ పూజ. ఆ తర్వాత పెళ్లి కొడుకును కూడా కూర్చోపెట్టి ఇద్దరు చేత పూజ చేపిస్తూ ఉంటారు కదా. ఆఫీస్కి బయలుదేరిన మన గగన్కి అటు పక్కన చెర్రీ భూమిల పెళ్ళి అని చెప్పేసేసి ఇక ఆఫీస్కి డ్రైవ్ చేస్తాడే కానీ తన మైండు తన కారు మొత్తం ఇటు మన చెర్రీ వైపే మొగ్గుకొస్తుంది. కారు ఆపి ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న బ్యానర్స్ అంతా హడావడి చూసి గగన్ కళ్ళల్లో తెలియని బాధ, కన్నీళ్ళు, ఇక గుండెల్లో గుణపం పెట్టి గుచ్చినంత నొప్పి బాధ అనుభవిస్తున్నప్పటికీ కూడా జరుగుతున్నది తన తమ్ముడు పెళ్ళి కదా అని ఒక సంతోషంతో అక్కడైతే నుంచొని అలానే కళ్ళమట కన్నీళ్ళతోటి గుండెలు పిండి వేసే సన్నివేశాన్ని మన గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఈ లోపల మీరా అయితే చూసేస్తుంది. ఏంటి ఈ పెళ్లి చెరగొట్టడానికి కంకణం కట్టుకున్నావా నువ్వు? అయినా పిలవని పెళ్లికి నీకు ఎలా రావాలనిపించింది అని చెప్పి మీరా అనగానే, చిన్నమ్మ ఈ పెళ్లి ఆపడానికి నేను ఇక్కడికి రాలేదు చిన్నమ్మ. అక్కడ జరుగుతున్నది నా తమ్ముడు పెళ్ళి. నా తమ్ముడు పెళ్లిని చూద్దామని నేను ఇక్కడికి వచ్చాను. నన్ను తప్పుగా అనుకోవద్దు చిన్నమ్మ. ఇక భూమిని ప్రేమించిన మాట నిజమే, కానీ నా తమ్ముడి మీద కూడా నాకు ప్రేమ ఉంటుంది కదా. తమ్ముడు పెళ్లిని చూడాలని ఈ అన్నగా అనుకుని ఇక్కడికి వచ్చాను అని అనగానే, సర్లే వచ్చావులే, పెళ్ళి అయిపోయిన వెంటనే వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడ ఎవరైనా చూస్తే ఇక అస్సలు బాగోదు అని అనగానే, అలాగే చిన్నమ్మ అని చెప్పేసేసి మన గగన్ అయితే అంటూ ఉంటాడు. ఇక పంతులు గారు ముహూర్త సమయం వచ్చింది, తాళి కట్టే సమయం వచ్చింది, ఆ మాంగళ్యధారణ చేయబాబు అని చెప్పేసి చెర్రీ మెడలో మాంగళ్యధారణకి మంగళసూత్రం అయితే పెడతారు. ఇక పక్కన ఏ ముత్తైదులు లేను అన్నట్టుగా ఇక మన నక్షత్రాన్ని భూమి వెనకాతలు ఉండి భూమి జడని తీసి ఇక చెర్రీ బావ తాళి కట్టేసి అని చెప్పేసి తానే వంగి మరీ భూమి జడనైతే ఎత్తుతుంది. ఇక అందరూ కూడా భూమికి ఉన్ను ఇక చెర్రీకి పెళ్ళైపోతుందని అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించే టైంలో వితిన్ సెకండ్లో అయితే భూమి మెడలో పెట్టిన తాళిని చక్కగా భూమి జడ ఎత్తి వంగి రెడీగా ఉంటుంది కదా, ఇక చక్కగా మెడ కూడా చెర్రీకి ఈజీగా అందుతుంది. వితిన్ సెకండ్స్లో అందరూ చూస్తూ ఉండంగానే ఎవరు ఏమీ చెయ్యలేక వితిన్ సెకండ్స్లో మూడు ముళ్ళు అయితే నక్షత్ర మెడలో వేసేస్తూ ఉంటాడు చెర్రీ అయితే. ఆన్ the spot అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నక్షత్ర మెడలో మూడు ముళ్ళు వేలాడుతాయి. ఇక వెంటనే నక్షత్ర, చెర్రీ ఏం చేస్తున్నావు బావా అని చెప్పేసి అనగానే అపూర్వ, ఒరే చెర్రీ ఏం చేస్తున్నావురా నువ్వు, నా కూతురు మెడలోనే తాళి కడతావా అని చెప్పేసేసి ఇక చెర్రీ చంప పగల కొడుతుంది అపూర్వ అయితే. ఈ లోపల శరత్చంద్ర కూడా పైకైతే వస్తాడు. చెర్రీ ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, ఏం చేస్తున్నానా, నిన్న మీరు కొడుతుంటుంటే నేను రక్తాన్ని కళ్ళ చూసినా సైలెంట్గా ఎందుకు ఉన్నానో తెలుసా? ఈ పరిష్కారం కోసమే. ఇప్పుడు చెయ్యండి, నాకు భూమికి ఇచ్చి పెళ్ళి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పీటల మీద ఉన్న భూమి లెగిచిపోతుంది అక్కడి నుంచి. ఇక వెంటనే ఇక నా భార్య నక్షత్ర అయిపోయింది, ఎవరెన్ని చేసినా ఇక అందరి కళ్ళ ముందు నక్షత్ర నా భార్య అయిపోయింది, నక్షత్రను నేను పెళ్లి చేసేసుకున్నాను కాబట్టి మిగిలింది భూమి పెళ్ళే. భూమి పెళ్ళిని ఎవరితో చేస్తారో, నచ్చిన వాళ్ళతో చేస్తారో, ప్రేమించిన వాళ్ళతో చేస్తారో చేయరో ఇవన్నీ నాకు అనవసరం. మావయ్య నీకే తెలివితేటలు ఉన్నాయా?
ఒసే అపూర్వ, నీకే తెలివితేటలున్నాయనుకుంటున్నావా? దెబ్బతో ఈ నక్షత్ర అన్నయ్యని పెళ్లి చేసుకోవాలనుకుంది కదా, దీని కొమ్ములు వంచేశాను. ఇక నాకిచ్చి భూమిని పెళ్లి చేస్తానన్న శరత్చంద్ర మావయ్యకి కూడా తగిన గుణపాఠం చేశాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా అపూర్వ, ఇది పెళ్ళే కాదు, నా దృష్టిలో ఇది పెళ్ళే కాదు, అయినా నువ్వేంటి, నీ బతుకేంటి, నువ్వు నా కూతురు మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పేసేసి ఇక వెంటనే మెడలో తాళి మీద చెయ్యి వేస్తూ నక్షత్ర మెడలో ఉన్న తాళిని తెంచాలి అని చెప్పేసి అపూర్వ చెయ్యి వేస్తూ ఉండగా ఒక్కసారిగా పంతులు గారు, అమ్మా ఇది అపచారం, వేద మంత్రాల నడుమ అగ్నిసాక్షిగా ఇప్పుడు పెళ్ళయింది, మళ్ళీ మీరు ఆ తాళిబొట్టు తీస్తానంటున్నారేంటి అని చెప్పేసి అనగానే, ఇది నా దృష్టిలో పెళ్ళే కాదు పంతులు గారు అని చెప్పేసేసి, వీడికి వీడి బతుక్కి నా ఇంటికి అల్లుడయ్యే అంత హోదా నా వీడిది, వీడు నా కూతురికి భర్త, నేను ఊరుకోను, నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర, ఏం మాట్లాడుతున్నావు అపూర్వ నువ్వు? ఒకసారి పెళ్ళైపోయింది, చెర్రీ ఇదంతా కావాలని చేసినా కావాలని చేయకపోయినా పెళ్ళైపోయింది, ఇక మనం ఏమీ చేయలేము అని చెప్పేసేసి శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. అంటే ఏంటి, ఇక నా పెళ్ళి భూమితో అయిపోతే మాత్రం నా స్థాయి నా అంతస్తు చూడవా అపూర్వ అత్త? నీ కూతురు మెడలో తాళి కట్టేసరికి మాత్రం నీ ఇంటికి అల్లుణ్ణి అవ్వకూడదు, నీ కూతురికి భర్తను అవ్వకూడదు అని లోపలున్నవన్నీ బయట పెట్టేశావే. అంటే భూమికి ఎలాంటి భర్త వచ్చినా పర్వాలేదు, నీ కూతురికి మాత్రం ఎంత మంచి భర్త రావాలని అనుకుంటున్నావో అర్థమైంది. ఎనీవే, ఇక అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించడం తప్ప ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పేసేసి, రా నక్షత్ర, నీకు నచ్చినా నచ్చకపోయినా ఇక నుంచి నువ్వే నా పెళ్ళానివి, నేనే నీ మొగుణ్ణి అని చెప్పేసి అనగానే నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు అందరికీ అక్షింతలు వేయటంతో అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక చెర్రీ భూమి మెడలో తాళి కట్టేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న గగన్ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ తాళిబొట్టు భూమి మెడలో కాకుండా నక్షత్ర మెడలో ఉంటుంది కదా. ఒక్కసారిగా మన గగన్ కూడా షాక్ అయిపోతాడు. ఇక పెళ్ళి ఆగిపోయింది, ఇదంతా కూడా చెర్రీ గాడి ప్లానా అని చెప్పేసేసి, నా తమ్ముడు చెర్రీ నా ప్రేమ కోసం భూమిని నిన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఆఖరికి నక్షత్ర మెడలో తాళి కట్టేశాడా వీడు అని చెప్పేసేసి ఒక్క క్షణం అయితే ఆశ్చర్యపోతాడు. ఇక అక్కడ జరిగింది చూసిన తర్వాత ఇక తిరిగి వెళ్ళిపోదాం అనుకునే లోపల భూమి ఒక్కసారిగా పరుగు పరుగున వచ్చి గగన్ని అయితే హక్ చేసుకుంటుంది. ఇక ఈ పీల్ని పీటల మీద నేను కూర్చున్నది చెర్రీ బావతో తాళి కట్టించుకోవటానికి కానే కాదు, ఇదంతా చెర్రీ బావ ప్లాన్ వేశాడు, నాకు ముందు తెలీదు, అందుకోసమే పీటల మీద కూర్చున్నాను. కానీ నా మెడలో తాళి కట్టేది ఎప్పటికైనా మీరే, నువ్వే బావా అని చెప్పేసేసి ఇక మన గగన్ని హక్ చేసుకొని ఎప్పటికైనా మన పెళ్లి జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడుతుండటంతో ఇక వెంటనే ప్రతిసారి నన్ను ఒక పిచ్చోడిని చేయొద్దు భూమి అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఒక ఫోన్ కాల్ రావటంతో యా ఓకే ఓకే అని చెప్పేసేసి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు. ఇక వెంటనే అక్కడ భూమి వాళ్ళ పెళ్లి జరుగుతుంది కదా, మాకేమో ఇతను రాజమండ్రి నుంచి వచ్చాను, నాకు మా భూమి అక్క కావాలి అని అంటున్నాడు, మీరు భూమి తాలూకు వాళ్ళని కదా, అందుకోసమే మీకు కాల్ చేశాను, శరత్చంద్ర వాళ్ళు పెళ్లి హడావుడిలో ఉన్నారని తెలిసింది అని అనగానే గగన్ అక్కడికైతే వెళ్తాడు. ఇక వెంటనే మన భూమి వాళ్ళ తమ్ముణ్ణి చూసి ఇక ఆ బొమ్మ వాళ్ళ అమ్మ ఎలాగైనా ఇవ్వాలని చెప్పనింది, ఎందుకంటే ఈ బొమ్మలోనే ఇక భూమిని చిన్నప్పుడు పెట్టి కాపాడిన బొమ్మ ఇది ఇవన్నీ కూడా చెప్తాడు కదా. ఒక్కసారిగా గగనకైతే తను కాపాడిన సిరిమువ్వ భూమిని అని తెలుసుకుని ఇంకా సంతోషపడిపోతాడు. ఇక ఇంకా ఆనందపడిపోతూ ఉంటాడు. సరే అయితే నేను చెప్తాను, నువ్వు అక్కడే ఉందువు అని చెప్పేసేసి ఒక దగ్గర పెట్టి నువ్వు హ్యాపీగా ఉండు, ఏది అవసరమైనా నాకు కాల్ చేయి అని అనగానే రేపొద్దున్నే వచ్చి నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి తనని ఒక దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. సరే అయితే నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది, రేపొద్దున్నే అక్క నా గురించి వస్తుంది, లేకపోతే అక్క దగ్గరికే నేను వెళ్తాను అని చెప్పేసేసి ఇక తనైతే వెళ్ళిపోతూ ఉండగా నాకు ఈ బొమ్మ ఇస్తావా అని అనగానే లేదు అమ్మ ఎలాగైనా సరే భూమికి ఈ బొమ్మ ఇవ్వాలి అనింది అని అనగానే భూమికి నేను ఇస్తాను, నాకు ఇవ్వు, మళ్ళీ నువ్వు ఎక్కడో పోగొట్టేస్తావేమో, రేపొద్దున నువ్వు భూమిని కలిసినప్పుడు నీకు ఈ బొమ్మ ఇచ్చేస్తాను అని అనగానే అలా అయితే ఇస్తాను అని చెప్పేసి అనగానే ఆ బొమ్మని హక్ చేసుకొని జీవితంలో జరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు మన గగన్ అయితే. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇంటికి రాగానే ఏరా పిలవని పెళ్ళికి బాగానే వెళ్ళొచ్చావు, నీ తమ్ముడు పెళ్ళి బాగా జరిగిందా? ఆ జరగకుండా ఎలా ఉంటుందిలే, అక్కడ ఆల్రెడీ పెళ్ళి కూడా అయిపోయి ఉంటుంది, చెర్రీ భూమి మెడలో తాళి కట్టేసి ఉండుంటాడు అని చెప్పేసేసి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. పక్కన ఉన్న పూరి కూడా బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అవునమ్మా మీరందరూ అనుకున్నట్టుగానే చెర్రీగాడి పెళ్ళి అయిపోయింది అని అనగానే ఏంట్రా కొంచెం కూడా బాధ లేకోకుండా అలా ఎలా మాట్లాడగలుగుతున్నావురా నాన్న గగన్ అని అనగానే అవునమ్మా చెర్రీ పెళ్ళైపోయింది కానీ భూమితో కాదు అని అనగానే ఒక్కసారిగా కన్నీళ్ళు తుడుచుకున్న శారద ఒరే గగన్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే చెర్రీ పెళ్ళైపోయిందమ్మా, కానీ ముహూర్తం టయానికి చెర్రీ తాళి కట్టింది భూమి మెడలో కాదు పక్కనే ఉన్న నక్షత్ర మెడలో అని అనగానే ఒక్కసారిగా పూరి ఆనందానికి ఆ వదిలే ఉండవు. ఏంటన్నయ్యా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టాడా అని ఆశ్చర్యపోతూ ఉండగా అప్పుడు జరిగిందంతా చెప్తూ ఉండటంతో ఇక శారద ఉన్నకి పూరికి ఆనందానికి ఆ వదిలే ఉండవు. ఇక టెడ్డీ బేర్ పట్టుకొని శారద వాళ్ళేమో దేవుడి దగ్గరికి వెళ్ళి అమ్మయ్య ఎప్పటికైనా భూమి నా కోడలే అవుతుంది అనుకునే లోపల టెడ్డీ బేర్ పట్టుకుని గగన్ అయితే పై రూమ్కి వెళ్ళిపోయి టెడ్డీ బేర్ని బెడ్ మీద పెట్టుకొని భూమితో మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఎటువంటి కథలో మార్పులు వస్తున్నాయి, ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching.